Tiruvuru MLA Kolikapudi Srinivas వ్యవహారంపై TDP హైకమాండ్ సీరియస్ అయింది. సోమవారం TDP క్రమశిక్షణ కమిటీ ముందు హాజరు కావాలని శ్రీనివాస్కి పార్టీ ఆదేశాలు జారీ చేసింది. జనవరి 11న ఏ కొండూరు మండలం గోపాలపురం గ్రామానికి చెందిన ఎస్టీ మహిళపై శ్రీనివాస్ దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనను TDP హైకమాండ్ సీరియస్గా తీసుకుంది. దాడికి గల కారణాలు కమిటీ ముందు చెప్పాలని అధిష్టానం ఆదేశించింది. ఈ ఘటనపై CM Chandrababu ఇప్పటికే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కొలికపూడి శ్రీనివాస్ ఇచ్చే వివరణ క్రమశిక్షణ కమిటీ హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్లనుంది. కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా కొలికపూడిపై పార్టీ అధిష్టానం చర్యలు తీసుకోనుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్, Janasena శ్రీనివాస్, అసలు అది ఏం జరిగింది, ఇప్పుడు కారణాలకు సంబంధించి ఏమైనా రెస్పాండ్ అవుతున్నారా శ్రీనివాస్?
సతీష్, ఏదైతే ఈయన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ పైన మరోసారి అతని పైన TDP హైకమాండ్ సీరియస్ అయింది. కొద్ది రోజుల క్రితం కూడా అతను ఒక అక్కడ లోకల్ గా ఉండే కొద్దిరమైన కూడా పరుష జాలంతో మాట్లాడడంతో కూడా అదొక ఇష్యూ అయింది. అప్పట్లో కూడా ఆ సమస్య అప్పట్లో సమస్య పోయిందని చెప్పి అనుకునే లోపలే మళ్ళీ ఇప్పుడు తాజాగా మరోసారి కూడా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ పై కూడా వ్యవహారం పైన కూడా TDP అధిష్టానం సీరియస్ గా ఉన్నట్టు కూడా సమాచారము. అతైతే అతని ఇదైతే ఇప్పటికే అతన్ని ఈ జనవరి 11వ తేదీన కొండూరు మండలం గోపాలపురం గ్రామానికి చెందిన ఒక ఎస్టీ మహిళపై కూడా కొలికపూడి శ్రీనివాస్ దాడి చేసినట్టు కూడా TDP అధిష్టానం దృష్టికి వచ్చింది. దీనిపైన కూడా TDP హైకమాండ్ కూడా సీరియస్ గా ఉంది. రేపు సోమవారం TDP క్రమశిక్షణ కమిటీ ముందు హాజరవ్వాలని చెప్పేసి కూడా కొలికపూడికి ఇప్పటికే పార్టీ నుంచి కూడా ఆదేశాలు అందినట్లు సమాచారము. ఈ ఘటనకు సంబంధించి ఏదైతే ఉందో క్రమశిక్షణ కమిటీ ముందు వచ్చి మొత్తం ఏం జరిగిందో వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా TDP అధిష్టానం అతనికి సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. తిరువూరులో జరిగిన అయితే ఈ ఘటనపై ఇప్పటికే తీవ్ర అసంతృప్తి, సీఎం కూడా తీవ్ర అసంతృప్తి అసహనం వ్యక్తం చేసినట్టు కూడా సమాచారము. క్రమశిక్షణ ముందుకు వచ్చి కొలికపూడి శ్రీనివాస్ ఇచ్చే వివరణను హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ల ఈ క్రమశిక్షణ కమిటీ కూడా తర్వాత ఈ రిపోర్టును నివేదికను కూడా TDP అధినేత చంద్రబాబు నాయుడుకి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా కొలికపూడిపై తదుపరి చర్యలు అధిష్టానం ఏ విధంగా తీసుకుంటుందో మనం చూడాల్సి ఉంటుంది. అయితే కొలికపూడి శ్రీనివాస్ వ్యవహార శైలిపై ఇప్పటికే TDP కి తలనొప్పిగా మారింది చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఇలాంటి ఒక విషయంలో కూడా ఇసుక అక్రమ సరఫరా విషయంలో కావచ్చు, స్థానికంగా ఉండే కొందరిపైన అతను దురుసుగా ప్రవర్తించడం తదితర అంశాలపైన కూడా ఇటీవల అతను వార్తలోకి ఎక్కడం పరిపాటిగా మారింది. ఇప్పుడు తాజాగా చూస్తుంటే ఒక ఎస్టీ మహిళకు చెందిన అతనిపై దాడి చేసినట్టు కూడా అతనిపై ఆరోపణలు రావడంతో పార్టీ అధిష్టానం సీరియస్ గా ఉంది. మరి కొలికపూడి వ్యవహారంలో TDP అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం చూడాల్సి ఉంటుంది. రేపు అతను క్రమశిక్షణ కమిటీ ముందు కూడా హాజరయ్యి అక్కడ ఏం జరిగింది, ఎలాంటి వివరణ ఇస్తాడో, దానికి పార్టీ అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందని చెప్పేసి కూడా మనం చూడాల్సి ఉంటుంది. మొత్తం చూసుకుంటే మటుకు ఈ కొలికపూడి శ్రీనివాస్ వ్యవహారం మటుకు TDP అధిష్టానానికి ఒక తలనొప్పిగా మారని చెప్పి చెప్పుకోవచ్చు. Satish.
Right, thank you Srinivas.